పరిశుద్ధుడు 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 అని నిత్యము పరిశుద్ధ దేవదూతల చేతను, పరలోకపు సర్వ సమూహం చేతను, మా వంటి వారి చేతను కొనియాడబడుచున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు నాయన. ఈ పెందలకడ మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి నిద్ర లేపిన దేవానికి వందనాలు. రాత్రి అంతయు మంచి నిద్రనిచ్చారు ప్రభా. రాత్రి అంతయు మమ్మల్ని కాపాడి తండ్రి నీ యొక్క ప్రొటెక్షన్లో క్షేమంగా ఉంచినారు ప్రభా, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ సంవత్సరము మొదటి పునరుత్థాన దినము తండ్రి, ఈ అప్పుడే తండ్రి మేము 5వ రోజులోనికి ప్రవేశించాం నాయన. మా తండ్రి ఎంత గొప్ప దేవుడవు ప్రభా, ఎన్ని విధాలుగా నాయన మీరు మమ్మలను కాపాడుతూ నడిపిస్తున్నారు దేవా. గడిచిన సంవత్సరం అంతా కాపాడారు. ఈ నూతన సంవత్సరంలో మీరు మమ్మల్ని అన్ని విధాలా కాపాడతారని మేము నమ్ముతున్నాము. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవా తండ్రి, ఈ దినము తండ్రి మేము నీ సన్నిధిలో చేరి ఆరాధిస్తుండగా మీరు మాతో ఉండండి దేవా. ఈ దినం మీరు ఎంతో గొప్ప వాగ్దానం మాకిచ్చారు. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును, నీవు నీతి గలదానివై స్థాపింపబడదువు అని మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం యెషయా గ్రంథం 54వ అధ్యాయం 13వ వచనంలో మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు. మా తండ్రి, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చబడును గాక. మా తండ్రి దేవా, మరి మీరు సీయోనుకు ఇస్తున్నటువంటి ఈ వాగ్దానము మాకు కూడా వర్తింపజేస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మీరు అనేకమైన వాగ్దానములు ఈ యొక్క 54వ అధ్యాయంలో ఇచ్చారు తండ్రి. తండ్రి, ఆ వాగ్దానములన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా ప్రభానాయన, గొడ్రాలకి కూడా పిల్లలు ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడవు మా తండ్రి దేవా. మా గుడారపు స్థలమును విశాలపరిచే దేవుడవు మా తండ్రి దేవా, విస్తరింపజేసే దేవుడవు తండ్రి. అన్యజనముల దేశమును స్వాధీనపరచుకోవడానికి మీరు కృప ఇస్తానని చెప్పినందుకు వందనం చెల్లించుకుంటున్నాము. పాడైన పట్టణములను నివాస స్థలంగా చేసే దేవా నీకు స్తోత్రం తండ్రి. మా ప్రభానైనా తండ్రి, మీరు మమ్మల్ని సృష్టించిన దేవా, మీరే మాకు దేవుడు. మా తండ్రి, నీవే పరిశుద్ధ దేవుడవు, నీవు విమోచకుడవు, సర్వలోకమునకు దేవుడు అని మీకు పేరుగా ఉన్నదని వాక్యంలో సెలవిస్తున్నారు ప్రభా, నీకు వందనములు. మా ప్రభా తండ్రి, ఎవరైనా దుఃఖాక్రాంతులైన వారు ఉన్నట్లయితే ప్రభానైనా, సంతానం లేని వారు తండ్రి దుఃఖిస్తున్నట్లయితే ప్రభా యేసునామంలో ఇప్పుడేనైనా ప్రతి ఒక్కరికి సంతానం లేని వారికి సంతానం మీరు అనుగ్రహిస్తున్నందుకే నీకు వందనములు ప్రభా. మీరు వెంటనే వారిని దర్శిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన, గొప్ప వాత్సల్యంతో మమ్మల్ని సమకూర్చేదేవా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నిమిషమాత్రము మమ్మల్ని విసర్జించారు, కానీ గొప్ప వాత్సల్యంతో మమ్మల్ని సమకూరుస్తారు ప్రభా. మా జీవితాలలో ఒకవేళ మేము కష్టములలో ఉన్నట్లయితే ప్రభానైనా మేము ఎదురు చూసేటట్లుగా ప్రభా మా సమకూర్పు కొరకు మేము ఎదురు చూసేటట్లుగా మాకు కృప చూపించండి. నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయండి. నిత్యమైన కృపతో మాకు వాత్సల్యం చూపే దేవా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మమ్మలను విమోచించిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఈ పెందల కాడ నీ సన్నిధిలో మేము ఆరాధించడానికి వెళ్తున్నాం మా తండ్రి. మా కుటుంబ సమేతంగా వెళ్తున్నాం నాన్న. మా కుటుంబాలలో ప్రతి ఒక్కరూ కూడా నీ యొక్క దీవెనలు పొందుకోవాలి దేవా. మీరు ఇచ్చిన ఈ వాగ్దానం ప్రకారం మా ప్రభానైనా మరి మా పిల్లలందరూ కూడా నీ చేత ఉపదేశం పొందుతారని చెప్పిన దేవా నీకు వందనాలు ప్రభా. మరి మా పిల్లలందరూ కూడా నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయండి మా తండ్రి. ఎవరు కూడా ప్రక్కకు తొలగిపోకుండా కాపాడండి. వారిపైన పనిచేస్తున్నటువంటి సాతాను శక్తులను యేసునామంలో బంధిస్తున్నాము మా ప్రభా నాయన. అధిక విశ్రాంతినిచ్చే దేవుడవు తండ్రి మా ప్రభా. ప్రతి బిడ్డ కూడా నాయన చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. చక్కటి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారు నీ బిడ్డలుగా ఎదుగునట్లుగా తండ్రి, ఎలాంటి సాతాను శక్తులకు లోను కాకుండా ప్రభా మంచి జ్ఞానంతో వారు ఉన్నత స్థాయికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మంచి టైం మేనేజ్మెంట్ దయచేయండి మా తండ్రి ప్రభా. నీ కొరకు నీ యొక్క ఉద్దేశము వాళ్ళ పట్ల ఏమైనదో దానిని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, తల్లిదండ్రులుగా మేము వారి కొరకు ప్రార్థిస్తుండగా ప్రభా మా మనవులు అంగీకరించిన మేము వారిని సరైనటువంటి రీతిలో నడిపించడానికి మీరు మాకు కావాల్సిన జ్ఞానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ పెందల కాడ తండ్రి మా ప్రార్థన మీరు అంగీకరిస్తున్నందుకు వందనాలు మా తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా దేవా తండ్రి. ఈ దినము తండ్రి మేము నీ సన్నిధిలో చేరుతున్నాము తండ్రి. నీ యొక్క వాక్యం చేత మమ్మల్ని తృప్తిపరచండి. మాలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ యేసునామములో తొలగిపోనట్లుగా చేయండి మా తండ్రి ప్రభా. మాలో ప్రతి ఒక్కరు కూడా సిద్ధ మనస్సు కలిగి నీ యొక్క వాక్యమును గ్రహించగలిగే శక్తిని కలిగి మా ప్రభా నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయండి మా తండ్రి. మేము తండ్రి ప్రతి ఒక్కరం కూడా నాయన మా హృదయాన్ని సిద్ధపరచుకోవాలి దేవా ప్రభా. తండ్రి మేము అశ్రద్ధగా ఉండకుండా తండ్రి నీ సన్నిధిలోనైనా మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునేలాగా కృప చూపించండి మా ప్రభానైనా. నీ వాక్యం వినున్నప్పుడు తండ్రి హృదయపూర్వకంగా హృదయములు తెరిచి మనోనేత్రములు తెరిచి వినడానికి సహాయం చేయండి తండ్రి. ఎవరెవరైతే నిన్ను ఎరగని వారు ఉన్నారో వారందరూ కూడా ఆ యొక్క వాక్యమును గ్రహించగలిగినట్లుగా ప్రతి ఒక్కరి హృదయాలను తెరవండి తండ్రి మా ప్రభానైనా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ యొక్క వాక్యం సూటిగా ప్రతి ఒక్కరితో మాట్లాడును గాక మా దేవా. మీరు సేవకులను అద్భుతంగా అభిషేకించి వాడుకుంటున్నందుకే వందనములు. వారి ద్వారా మీరు మాట్లాడుతున్నందుకు వందనములు. వారిని నీ నోటి బూరగా వాడుకుంటున్నందుకు వందనములు. ప్రపంచమంతటా ప్రభా వాక్యం ప్రకటించబడుతుండగా తండ్రి నీకు వందనములు మా తండ్రి. మరి వాక్య పరిచర్య చేస్తున్న ప్రతి సేవకును కూడా ఆశీర్వదించండి. మారుమూల ప్రాంతాల్లో ఎక్కడ అనానుకూల ప్రదేశాలలో ప్రభా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా ప్రతి చోట కూడా మీరుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయనా మరి ప్రతి నూక్ అండ్ కార్నర్లో ఎక్కడెక్కడనైనా నీ యొక్క నీకు ఆరాధన జరుగుతున్నదో ప్రభా, ఆరాధనలు అన్నిటి కూడా మీరు గ్రహిస్తున్నారు, మీరు అంగీకరిస్తున్నందుకే వందనం చెల్లించుకుంటున్నాము. పరిచర్యలో సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీవించండి. ప్రతి మా మైక్ పెట్టేవారిని, సిస్టమ్ దగ్గర ఉండేవారిని ప్రభా, మ్యూజిక్ ఆర్గనైజ్ చేసేటువంటి వాళ్ళను తండ్రి, కొయర్ వాళ్ళని ప్రభా, పాటలు పాడుతున్నటువంటి వారిని, మరి బైబిల్ చదువుతున్నటువంటి వారిని ప్రతి ఒక్కరు కూడా మీరు ఆశీర్వదించమని, నీ యొక్క దీవెనలతో నింపు తండ్రి, అభిషేకించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి యవనస్తుల మధ్య, చిన్నపిల్లల మధ్య, స్త్రీల మధ్య జరుగుతున్న పరిచర్యను కూడా మీరు అద్భుతంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సంఘంలో ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకోవాలి ప్రభా. తండ్రి, వ్యసనాలకు గురైనటువంటి ఏ ఒక్కరు ఉండకుండా ప్రతి ఒక్కరిని మీరు సంధించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సంఘంలో ఐక్యత అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు కూడా ఒకరి పట్ల ఒకరు గౌరవము, ప్రేమ, నమ్మకము, విశ్వాసం కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవాది దేవుడవు తండ్రి, దయగల దేవుడు మా ప్రభానైనా, మీరు నిత్యము స్తుతి నొందదగిన దేవుడు ప్రభా. మేము ఆదివారం నీ సన్నిధిలో మేము ఆరాధిస్తాము. అయితే ప్రభా, అయినప్పటికీ ఇంటి దగ్గర మేము ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ప్రభా 24 అవర్స్ మేము నీ యొక్క వాక్యంను ధ్యానిస్తూ దివారాత్రములు నిన్ను ధ్యానించేవారుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా నీ యొక్క దీవెనలతో నిండార నింపండి. ముఖ్యంగా సమస్యలతో వచ్చి నాయన నీ సన్నిధిలో మోకరించి తమ హృదయాన్ని కుమ్మరించుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరి హృదయాన్ని చూడండి దేవా. ప్రతి ఒక్కరి నాయన వారి యొక్క మనవులు ఆలకించి వారికి తప్పకుండా సహాయం చేస్తారని నమ్ముతున్నాము. సంతానం లేని వారికి సంతానము, వివాహములు కాని వారికి వివాహములు ప్రభా, నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయము నాయన. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత కలిగించుము. ఈ దినం ప్రభా ఎవరెవరైనా మరి సర్జరీలు గుండా వెళ్తున్నారేమో తండ్రి, అలాంటి వారిని మీరు క్షేమంగా సర్జరీ గుండా తీసుకురండి ప్రభా. కీమోథెరపీలు, డయాలసిస్లు గుండా వెళ్తున్నటువంటి వారిని క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, పడకలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ లేవనెత్తబడుటకు సహాయం చేయండి. వాళ్ళలో ఉన్నటువంటి బలహీనతలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం. స్వస్థత శీఘ్రంగా కలుగునుగాక ప్రభా. నాయన ఏ ఒక్కరు కూడా పడకలకు పరిమితమై ఉండకుండా లేవనెత్తండి ప్రభా, నడిపించండి తండ్రి దేవా. నీకు వందనాలు ప్రభా. వాళ్ళని చూసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కుటుంబాలను దీవించండి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. భార్యాభర్తలు కలిసి ఉండలాగున సహాయం చేయండి. ఎవరు కూడా విడిపోకుండా కాపాడండి తండ్రి ప్రభా. మరి ఎవరైతేనైనా మరి మనస్పర్ధలతో ఉన్నారో అలాంటి వాళ్ళని తండ్రి మీరు వారిలో సమాధానం కలిగించము, దయచేయము, శాంతి అనుగ్రహించము తండ్రి. మా ప్రభా నీకు స్తోత్రములు నాయన. పిల్లల అనాథలు కాకుండా చూడండి దేవా ప్రభా. వృద్ధులను, చిన్నారులను, అనాథలను, దిక్కులేని వారిని ప్రభా, వితంతువులను, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళని ప్రభా, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరికి సంతోషము, సమాధానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి వారి అవసరతలన్నీ తీర్చండి ప్రభా, సమస్యలన్నీ తీర్చండి దేవా. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల యేసునామంలో కలుగును గాక ప్రభా. నాయన ఈ నూతన సంవత్సరంలో ఎవరు కూడా నాయన అప్పులు చేసే పరిస్థితి ఉండకూడదు నాయన. మా ప్రభా నాయన ప్రతి ఒక్కరికి వారికి కావాల్సిన ఫండ్స్ రిలీజ్ అగునట్లుగా ప్రభా నాయన, వారికి కావాల్సిన సహాయము దొరుకున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి కృంగుదలలో ఎవరూ లేకుండా కాపాడండి ప్రభా. మానసిక రుగ్మతలతో ఎవరూ లేకుండా చేయమని వేడుకొంచున్నాం. రక్షణ లేని వారు ఎవరూ లేకుండా చేయండి తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకోవాలి ప్రభా. దేవా యేసు నామములో అడుగుతున్నాం ప్రభా, ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయం తండ్రి. మా ప్రభానైనా ప్రతి ఒక్కరూ నాయనా నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయండి. విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా మరి ప్రతి ఒక్కరిని నీ కాపుదలలో భద్రంగా కాపాడుతున్న విధానాన్ని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవా తండ్రి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకాను అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీవు చేసిన ప్రతి ఉపకారంనకు నాయన నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ యొక్క పునరుత్థాన దినంలో మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు ఇచ్చినందుకు వందనం చెల్లించుకుంటున్నాము నాయన. ఈ మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.